ఇప్పటి వరకు పరామర్శలకే పరిమితమైనటువంటి ys jagan mohan reddy త్వరలో జిల్లాల్లో పర్యటించబోతున్నారు. జిల్లాల్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాల కార్యకర్తలతో ఒకరోజు పాటు సమావేశం నిర్వహించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డే 1 నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలను వేధించడమే పనిగా పెట్టుకొని పాలనను మర్చిపోయినటువంటి సందర్భంలో ప్రభుత్వాన్ని ప్రజల్లో ఉంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించబోతున్నారు. అదేవిధంగా ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను ఏడాది పూర్తయినటువంటి సందర్భంలో ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి వైనాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయబోతున్నారు. ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెరగబోతోంది. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం పైన పోరాటం చేస్తే, హామీల అమలు గురించి నిలదీస్తే ప్రజల్లో అది చర్చగా మారుతుంది. ఆ చర్చ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారుతుంది. ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరగడానికి మరింత అవకాశం ఏర్పడుతుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుంది అన్నది రాజకీయ వర్గాల అంచనా. మరోవైపు పల్నాడు పర్యటన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన ఉండే అవకాశం ఉందన్నది సమాచారం. జూలై 8న వైఎస్ఆర్ బర్త్డే సందర్భంగా జిల్లాల పర్యటన ప్రారంభించబోతున్నారన్నది ఒక సమాచారం. అయితే ఈ పర్యటన ఎక్కడి నుంచి ఎలా మొదలవుతుందనే అంశం పైన వైఎస్ఆర్సీపీ నేతలు చాలా క్లారిటీగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా కూటమి ప్రభావం అధికంగా ఉండే జిల్లాల నుంచి ఈ యాత్ర ప్రారంభించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లా నుంచి కానీ లేదంటే గోదావరి జిల్లాల నుంచి కానీ ఈ పర్యటన ఉండే అవకాశం ఉందన్నది వైఎస్ఆర్సీపీ శ్రేణుల వాదన. అయితే వైఎస్ఆర్సీపీ ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక కూడా వ్యూహం ఉందన్నది మరొక అభిప్రాయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూటమి బలంగా ఉన్నటువంటి జిల్లాల నుంచి ఈ యాత్ర మొదలు పెడితే అక్కడ ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది, ప్రజలకు ప్రభుత్వ విధానాల గురించి తెలియపరిచిన వారవుతాము, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావచ్చు, ప్రజల్లో చర్చకు అవకాశం ఇవ్వచ్చు అన్న అభిప్రాయంతో వైఎస్ఆర్సీపీ కూటమి బలంగా ఉన్నటువంటి జిల్లాలను ఎంచుకున్నట్టు తెలుస్తుంది. వైసీపీ కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనుక జిల్లాల నుంచి పోరాటాన్ని ప్రారంభిస్తే, జిల్లాల నుంచి ప్రభుత్వాన్ని సంక్షేమ పథకాల అమలు వైఫల్యం గురించి ప్రశ్నిస్తే, అభివృద్ధి గురించి ప్రశ్నిస్తే, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నేతలపై పెడుతున్నటువంటి కేసుల అంశం పైన ప్రశ్నిస్తే ఇది ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడికి కారణమవుతుంది. ప్రభుత్వం దీన్ని ఎదుర్కోవడానికి చాలా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉంటుంది అన్నది రాజకీయ వర్గాల అంచనా. వాస్తవంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరికొంత సమయం తెలుగుదేశం పార్టీ కూటమికి ఇవ్వాలని ఆలోచించినట్టు తెలుస్తుంది. కానీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలను, కార్యకర్తలను వేధించడమే లక్ష్యంగా పనిచేస్తూ వచ్చింది. కార్యకర్తల మనోధైర్యం దెబ్బతీసే ప్రయత్నం చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై లిక్కర్ కేసు పేరుతో ఒక కుట్ర పన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలని ప్రయత్నం చేసింది. ఇవన్నీ సాగకపోవడంతో కూటమి ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ పైన ఆరోపణలు, నిందలు వేసే ప్రయత్నం చేస్తోంది. కాబట్టి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కూటమికి అవకాశం ఇచ్చాము, సమయం ఇచ్చాము. ఇక నుంచి సమయం ఇస్తే ఇబ్బందిగా మారుతుంది, కార్యకర్తల మనోధైర్యం దెబ్బతింటుంది, ప్రజలకు కూటమి ప్రభుత్వ వైఫల్యాల గురించి తెలిసే అవకాశం ఉండదు. ఇప్పటి నుంచి మొదలు పెడితేనే కూటమి ప్రభుత్వ వైఫల్యాల గురించి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలము. అదేవిధంగా కార్యకర్తల్లో మనోధైర్యం నింపగలము. కార్యకర్తలతో నేరుగా మాట్లాడితే కార్యకర్తలకు నమ్మకం ఏర్పడుతుంది, ధైర్యం వస్తుంది అన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిప్రాయంగా కూడా కనిపిస్తోంది. గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో కార్యకర్తలను సరిగా పట్టించుకోలేదన్న ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈసారి కార్యకర్తల కేంద్రంగా వ్యవహారం నడవబోతోంది. కార్యకర్తలకే అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే నేరుగా కార్యకర్తలతో సమావేశం నిర్వహించబోతున్నారు జిల్లాల వారీగా పార్లమెంట్ పరిధిలో అన్నది రాజకీయ వర్గాల అంచనా. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన పోరాటాన్ని ముమ్మరం చేసేందుకు, పోరాట కార్యక్రమాలను పెంచేందుకు వైఎస్ఆర్సీపీ సంస్థాగతంగా కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తోంది. ఇప్పటికే రాష్ట్ర స్థాయి యువజన కమిటీని కూడా పూర్తి చేసుకుంది. ఆ కమిటీని విస్తరించింది. ఆ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాను నియమించడం జరిగింది. ఆ తర్వాత కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని నియమించారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తిరుపతికి చెందిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని నియమించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఈ కమిటీకి కీలకమైన బాధ్యతలు కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఇచ్చినట్టు తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాటిపైన నిరంతర పోరాటాలు, ఏ జిల్లాకు ఆ జిల్లా వారీగా స్థానిక సమస్యలపైన పోరాటాలు చేసే విధంగా సమాయత్తం అవ్వాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. ys jagan mohan reddy కూడా యువజన విభాగం జిల్లా అధ్యక్షులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుంటూ వాటిపైన పోరాటాలు ఎలా నిర్వహించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల్లోకి ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, అదేవిధంగా దాడులు, దౌర్జన్యం ఇలా వీటన్నిటిని ఎలా ఎదుర్కోవాలి అనే అంశం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా జిల్లా అధ్యక్షులు, యువజన విభాగం నాయకులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ వారికి దిశానిర్దేశం చేసే అవకాశం ఉందన్నది మరొక అంచనా. అయితే వైఎస్ఆర్సీపీ అధినేత జిల్లాల పర్యటనలు పార్టీ పర సంస్థాగత నిర్మాణం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ పైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారబోతోంది అన్నది రాజకీయ వర్గాల అంచనా.